సుధీర్ తల్లితో గణేష్ పూజ చేసిన రష్మి గౌతమ్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి సుధీర్ ఇంట్లో మరి సుధీర్ తల్లితో మరి గణేష్ పూజలో కూర్చున్నారట రష్మి. నిజంగా మొత్తానికైతే మరి మన తెలుగు సాంప్రదాయం ప్రకారం గణేషుణ్ణి 9 రోజులు అంటే నవరాత్రులు ఉంచి పూజలు ప్రతిరోజు పూజలు చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఆ గణేషుణ్ణి. ఇక ఆ ఏకదంతుని కొలిసే టైంలోనే మరి తన తల్లి సుధీర్ తల్లి ఇంట్లో పూజ చేసే టైంలోనే రష్మి కూడా మరి సుధీర్ ఇంటికి రావడంతో వెంటనే సుధీర్ తల్లి వెంటనే రష్మిని తీసుకొని వెళ్ళి పూజలో కూర్చోబెట్టిందట. నీ మనసులో ఎలాంటి కోరికలున్నా ఆ గణేశుడు తీరుస్తాడు, పూజ చేద్దామని చెప్పి రష్మి రాగానే వెంటనే వారింట్లో గణేషుని పూజ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అయితే రష్మి ఉన్నట్టుండి ఇలా సడన్ షాక్ ఇచ్చిందేంటి అని అందరూ అనుకున్నారు. అయితే మరి ఎవరైనా సరే సుధీర్ తల్లి ఎవరితోనైనా చాలా సరదాగా ఉంటుంది. అందులోనూ రష్మి అంటే తనకి చాలా అభిమానం. ఎందుకంటే తన కొడుకుతో సుధీర్తో అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, సరదాగా మాట్లాడుతుంది, ఎంతో హ్యాపీఫుల్గా ఉంటుంది కాబట్టి నాతో చాలా క్లోజ్గా ఉంటుంది. సో అందుకే తను రాగానే చేశామంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తల్లి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.